ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం నాలుగో వచనం. మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరును నేటి వరకు సజీవులై ఉన్నారు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే మోషే యొక్క నాయకత్వంలో నడిపింపబడుతున్న ఇశ్రాయేలుల యొక్క ప్రజలు ఐగుప్తీ నుండి కనానుకు ప్రయాణమై వెళుతూ ఉంటున్నారు. ఎవరు విధేయత కలిగారో వారందరూ కూడా దేవుణ్ణి హత్తుకొని వాగ్దాన భూమి అనే కనానును స్వతంత్రించుకోగలిగారు. మరికొందరైతే వారి అరణ్య ప్రయాణములో దేవునికి అవిధేయత చూపించి ఆయనను హత్తుకోలేక, కనాను చేరుకోలేక మధ్యలోనే ఎంతోమంది తనువు చాలించగలిగారు. మనమున్న గమ్యం లోకం, మనం వెళ్ళవలసిన గమ్యం పరలోకం. ఈ గమ్యము నుండి ఆ గమ్యానికి వెళ్ళడం ఇది మనకొక ఆధ్యాత్మికమైన ప్రయాణం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణములో దేవునికి మన విధేయత కలిగి ఆయన్ని మనము హత్తుకుని జీవించిన వారుగా ఉండినట్లయితే పరలోకపు యొక్క కనానును మనము స్వతంత్రించుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. కావున దేవుడు మనతో, మనము దేవునితో హత్తుకుని జీవించేటువంటి జీవితం ఎంతైనా మనకు మంచిది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యోబు నలభై ఒకటి పదహారు ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువుని హత్తుకొని మనము జీవించేవారుగా ఉండాలి. అనగా ప్రభువుకు మనకు మధ్య గాలి కూడా చోరకుండునట్లు ప్రభువుని హత్తుకుని జీవించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఎప్పుడైతే ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవం మనకు ఉండడం అనేది జరగగలుగుతుందో తప్పనిసరిగా పరసంబంధమైనటువంటి జీవితం మనలో జీవింపబడుచూ ఉంటున్నదని మనకు మనకుగానే తెలిసి రావడం జరగగలుగుతుంది.
అటువంటి మనం ఒక రోజున పరలోకములో ప్రభువు దగ్గర మనం ఉండటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఎప్పటికైనా ఏనాటికైనా ప్రభువు రాక తప్పదు. బ్రతికి ఉండిన తనువు చాలించి మనము ఉన్నప్పటికీ కూడా ఆయన వచ్చినప్పుడు మహిమ శరీరాన్ని మనము ధరించుకొని ప్రభువుని ఎదుర్కొనేటువంటి కృప అనేది దేవుడు ఆయన బిడ్డలైన మనకు అనుగ్రహించగలిగాడన్న విషయం మనము మరిచిపోకూడదు. కాబట్టి మనం దేవుని నుండి వేరై మన నుండి దేవుని వేరు చేసేంత పరిస్థితులు మన జీవితములో ఎక్కడ కానీ జరగకుండా ఉండునట్లు ఎప్పటికైనా ఏనాటికైనా పరమందు ప్రభువు ఉంటున్నాడని, ఆయనతో మన నివాసం ఉంటుందని గ్రహించి ఈ భూమి మీద ఉన్నంతకాలం ఆయనను మనము హత్తుకుని జీవించేవారుగా మనముండాలి. అందుకే మన జీవితంలో ఇంకా మనం పరిపూర్ణమైనటువంటి రక్షణ పొందలేకపోతే తప్పనిసరిగా రక్షణ విషయమై పరిగెత్తే వ్యక్తులుగా మనముండాలి. రక్షింపబడినటువంటి మనం ఆయన ఆజ్ఞలను నెరవేర్చటానికి పరిగెత్తే వ్యక్తులుగా మనముండాలి. దేవుడు మన నుండి ఆశించి కోరుకునేది అది అయి ఉంటున్నది అన్న విషయం మనం మర్చిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవుడు నమ్మదగిన దేవుడు, మన దేవుడు దయగలిగినటువంటి దేవుడు. ఆయన బిడ్డలైనటువంటి మన జీవితాలను ఎప్పుడు కానీ దేవుడు ఒక ఏకత్వంతో, అనగా మనము దేవుడు ఏకమై జీవించే జీవితం మన నుండి దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. ఇటువంటి బంధం, అనుబంధం దేవునితో మనం ఎప్పుడు స్థిరపరచుకోవడం జరగగలుగుతుందో అలాంటి బిడ్డలను దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో దీవించడం అనేది జరగగలుగుతుంది. కావున ఈ సమయమందు దేవుని మాటలు వినుచున్న దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా, దేవుణ్ణి మనము హత్తుకుని జీవించేటువంటి వారుగా మనముండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు.
దేవా, ఇహమందు మేమున్నంత కాలం మిమ్మును మేము హత్తుకుని జీవించేటువంటి కృప మాకివ్వండి. మిమ్మును కాదని ఎక్కడ కానీ లోకం లేక లోకంలో ఉన్నటువంటి కార్యములతో ఎక్కడ కానీ మేము పొత్తు పెట్టుకోకుండా వాటి నుండి వేరుపరచబడి మేము మీ యొక్క స్వకీయ జనమని మమ్మును మేము మీకు ప్రతిష్ఠించుకుని జీవించేటువంటి ఆ కృపా ధన్యత మా అందరికీ మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.